సందర్భంగా ఈరోజు సిరిగిరిపాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అన్నగారి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది.
అదే అదే జూమ్ చేయి.
అదేవిధంగా రాష్ట్రంలోనే తెలుగు రాష్ట్రాలకి ఎంతోమంది నాయకుల్ని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, రాష్ట్రపతులుగా తీర్చిదిద్దినటువంటి మహాఘనత మన అన్న నందమూరి తారక రామారావు గారి.
లైట్.
బడుగు బలహీన వర్గాలని అందరం ఎక్కించాలనే ఆశయంతో తెలుగుదేశం పార్టీని ఆ రోజు నిర్మించడం జరిగింది. ఆయన అనుకున్నట్టుగానే ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు, బీసీ జాతుల వారందరూ కూడా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, రాష్ట్రపతులుగా, గవర్నర్లుగా తీర్చిదిద్దినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారిది. మరి ఈ విధంగా చూసుకుంటా ఉంటే అప్పట్లో తెలుగు రాష్ట్రంలో మనకి రాజకీయ స్వతంత్రం ఉండేది కాదు. తెలుగు రాష్ట్రంలో మనల్ని మనమే పరిపాలించుకోవాలి, ఢిల్లీ పెద్దల చేతులు అణిగిపోవడానికి వీల్లేదు అని చెప్పేసి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగు జాతి గౌరవాన్ని నిలబెట్టిన ఏకైక వ్యక్తిగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా పేదవారికి కనీసం కూడు గుడ్డ నీడ ఉండాలని చెప్పేసి ఒక బలమైన సంకల్పంతో ఆ రోజు 2 రూపాయలకి కిలో బియ్యాన్ని అందించినటువంటి ఘనత కూడా అన్న నందమూరి తారక రామారావు గారిది.
ఫోటోలో వచ్చేది అట్లా వీడియోలో. ఇది వచ్చింది. అదే ఫోటో ఫోటో
అదేవిధంగా పక్కా గృహాలు నిర్మించి పేదలందరికీ కూడా ఇల్లు నిర్మించాడు.
ఫోటో
అదేవిధంగా పేదవారందరూ కూడా చదువుకుంటేనే అందరితో సమానంగా ఉండగలరు అని చెప్పేసి ప్రతి గ్రామంలోనూ ప్రతి పల్లెలోనూ మనకి స్కూళ్ళు నిర్మించి మంచి ఉన్నత విద్యని అందించినటువంటి వ్యక్తి కూడా అన్న నందమూరి తారక రామారావు గారు.
జూమ్ తగ్గించు, అడ్డం తిప్పు.
గతంలో చూసాం, బలహీన వర్గాలు కానీ బడుగు జాతుల వాళ్ళు కానీ పథకాలు మన రాజకీయాల్లో చురుగ్గా ఉండేవాళ్ళు కాదు. అన్న నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత అందరికీ రిజర్వేషన్లు కల్పించి పంచాయతీలో రిజర్వేషను, ఎమ్మెల్యేలలో రిజర్వేషను, ప్రతి దాంట్లో కూడా రిజర్వేషన్ కల్పించి అణగారిన వర్గాలను మొత్తాన్ని కూడా అందరం ఎక్కించినటువంటి ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక తండ్రికి పుట్టిన బిడ్డల్లో ఇద్దరి మధ్యలో తారతమ్యం ఏంది, ఆడపిల్లకు కూడా ఆస్తిలో సమాన హక్కు కావాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా తెలుగు రాష్ట్రంలో అన్న నందమూరి తారక రామారావు గారు ఆడబిడ్డ కూడా సమాన ఆస్తి ఇవ్వాల్సింది అని చెప్పి చట్టం తీసుకొచ్చిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన అడుగుజాలలోనే మన ప్రీతమ నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అందరికీ మహిళలకి ఎంతో పెద్దపీట వేసినటువంటి సందర్భాలు మనం చూసాం. ఆడవారికి కట్టెల పొయ్యిల మీద కన్నీరు గార్చుకునేది కాదని చెప్పేసి ఆ రోజు దీపం పథకం పెట్టి గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం కానీ, ఈ రోజు మళ్ళీ ఈ రోజు చూసుకుంటే మహిళలకు రేపు వచ్చే 2 నెలల నుంచి ఉచిత బస్సు ప్రయాణం కానీ, అమ్మఒడి కానీ అన్ని ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తూ తెలుగు జాతి అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ ఉన్నంత కాలం కూడా కృషి చేస్తుంది అని చెప్పేసి, తెలుగు జాతి కృషి చేస్తుంది అని చెప్పి తెలుగు జాతి ఉన్నంత కాలం తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు సజీవంగా అందరికీ గుర్తుండిపోతాడని చెప్పేసి తెలియజేస్తూ ఈ సందర్భంగా జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జోహార్, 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 జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మాజీ సర్పంచ్, బీసీ నాయకుడు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.